హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం టమాటా చారులో. ఈ టమాటా చారులో ఎన్ని ఇంగ్రీడియంట్స్ వేసానో, ఎంత హెల్దీ అయిన చారు అన్నది ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీ అమూల్యమైన లైక్ మా వీడియోస్ని ఇంకా కొంతమంది షేర్ చేస్తుంది. ఇప్పుడు నేను ఒక అరకిలో టమాటాలు, పండు టమాటాలు తీసుకున్నానండి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. చూడండి, ఇలా దీన్ని మనం వాటర్ పోసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నేను దీనికి కావాల్సింది వాము ఆకు, కరివేపాకు, కొత్తిమీర, మెంతికూర, స్ప్రింగ్ ఆనియన్స్, మునగ ఆకు. ఇక్కడ నాలుగైదు పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నా. ఇది ఎంతో హెల్దీ అయిన రెసిపీ అండి. ఇప్పుడు మనం దీన్ని గట్టిగా పిసికి చారు చేసుకోవాలండి. కొంతమంది ఉడకపెట్టి కూడా ఇది చారు చేసుకుంటారు, కానీ నేను పచ్చివే ఇలా పిసికి రసం తీసి చారు చేస్తున్నా. మళ్ళీ మనకి కొత్త వైరస్ వస్తుందంట. రెండు రోజులకు ఒకసారి ఇలా చారు చేసుకోండి. ఎలాంటి దగ్గు జలుబు ఏది మన దగ్గరికి రాదండి. మోషన్స్ ఫ్రీ లేని వాళ్ళకి కూడా ఇది మంచి రెసిపీ అండి. ఇంకా షుగర్ పేషెంట్స్కి కూడా చాలా మంచిదండి ఇది. షుగర్ పేషెంట్స్కి మలబద్ధకం అనేది చాలా ఉంటుంది. అందుకనే ఇలా టమాటా చారు చేసుకొని రెండు రోజులకు ఒకసారి తింటే మాత్రం మలబద్ధకం అనేది పోతుంది. ఇలా తీసుకున్న ఈ రసాన్ని జాలి పెట్టి వడపోసుకోవాలి. వడపోసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి దీన్ని ఈ పిప్పి అంతా ఒకసారి వాటర్ పోసి మళ్ళీ వేసుకోవాలి అండి. మంచి ఇంకా కొంచెం రసం వస్తుంది దీంట్లో. నేను హెల్దీ అయిన ఆకుకూరలు వేస్తున్నా, ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ కూడా వేస్తా. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ పిప్పి దాంట్లో ఇంకా కొంచెం వాటర్ పోసుకొని ఇలా రసం తీసుకోవాలండి. ఇలా ఉండాలి రసం అనేది. ఈ పిప్పిది మన గార్డెన్లో వేసుకుంటే మళ్ళీ మొలకలు వచ్చేస్తాయి, టమాటా మొలకలు. ఏది వేస్ట్ కాకుండా చేసుకోవాలి కదా. చూడండి, నాకు ఇంత రసం వచ్చింది రెండు కలిసి. ఇప్పుడు మనం దీంట్లో హాఫ్ స్పూను మెంతి పిండి వేసుకోవాలి. ఈ టమాటా చారులోకి మెంతి పిండి చాలా బాగుంటుందండి. హాఫ్ స్పూను మిరియాల పొడి వేసుకోవాలి. ఇది మెయిన్ అండి, మిరియాల పొడి దంచి అయినా వేసుకోవచ్చు, ఇలా పొడి అయినా వేసుకోవచ్చు. ఒక స్పూను పచ్చిధనియాల పొడి, ఇంకా సాల్ట్ వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూను కారం వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం కదా, ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఎందుకంటే మధ్యలో మళ్ళీ పోస్తా చూడండి. దీంట్లో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు. ఇప్పుడు మనం పచ్చిమిర్చి ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా, రెండు ఎండుమిరపకాయలు, అవి దీంట్లో వేసుకొని కలుపుకోవాలి. వీటిని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆకుకూరలు ఉన్నాయి కదా, అవి వాము ఆకు, ఉల్లి ఆకు, కరివేపాకు, మునగాకు, ఇవి ఇందులో వేసుకొని కలుపుకోవాలి. మెంతి కూర కొత్తిమీర అలాగే ఉంచేసిన లాస్ట్లో వేసుకుందామని. ఇవి ఒకసారి అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని ఒక ఎల్లిగడ్డ తీసుకొని ఇలా దంచి వేసుకోవాలండి. ఇది మంచిగా దోరగా వేగిన తర్వాత ఒక స్పూను పసుపు వేసుకోవాలి. మళ్ళీ అంతా ఒకసారి కలుపుకొని మంచిగా దోరగా వేగాలండి అన్నీ. ఇప్పుడు రసం తీసుకున్న టమాటా చారుని ఇందులో పోసుకోవాలి. అంతే అండి, సింపుల్గా ఒక ఫైవ్ మినిట్స్లో చారు అయిపోతుంది. హెల్తీకి హెల్తీ, టేస్ట్కి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి మొత్తం కలిపేసుకున్న తర్వాత ఎలా ఉందో టేస్ట్ చూద్దాం, ఉప్పు కారం సరిపోయిందా లేదా అన్నది. చాలా బాగా సరిపోయిందండి. ఇప్పుడు మనం కరివేపాకు రెమ్మలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఆకులు కాకుండా ఇలా కట్టెలతోనే ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది చారు అనేది, టేస్ట్ బాగా వస్తుంది. మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కొంచెం ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. టేస్ట్ అయితే అదిరిపోద్ది. ఇప్పుడు మధ్యలో ఆయిల్ పోసుకుంటే మాత్రం దీంతో ఒక ముద్ద ఎక్కువనే తింటామండి. మన కూరలు లేకున్నా కూడా చారుతోని ఒక ముద్ద ఎక్కువనే తింటాం కదా. ఇందులో చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి, టేస్ట్ ఉంటుంది, కొంచెం పుల్లదనం అనేది పోతుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. అయిపోయిందండి చారు అనేది. ఇప్పుడు మనం వేరే గిన్నెలోకి పోసేసుకోవడమే. కొత్తిమీర మెంతికూర ఉన్నది కదా, అది ఇందులో వేసేసుకొని కలిపేసుకొని దించేసుకోవడమే అండి. ఇదండి టమాటో వాము మిరియాల చారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. మరి చూసినందుకు ధన్యవాదములు. మీ Organic farming, మన ఆరోగ్యం ఇలా టమాటా చారులో ఏమంటారు?